ఇప్పుడు ఆస్ట్రేలియా పట్టిరు మళ్ళీ.
మరి బంగారం దాటినట్టే కదా,
ఆస్ట్రేలియా పట్టిరు.
పట్టింది ఆస్ట్రేలియా.
ఆస్ట్రేలియా, అమెరికా ఒక్కొక్కరు పోతూనే ఉన్నారు.
ఓ మరి వాళ్ళు ఉంటారా పోతారు అక్కడ ఆదివాసీలు? వాళ్ళు ఆస్ట్రేలియా వాళ్ళు పోయేటట్టే ఉంది ఇక.
ఆస్ట్రేలియా ఇప్పుడు మా ఊర్లో నుంచి ఇద్దరు పోయింది, ఇద్దరు
ఇద్దరు పోయినా
ఆస్ట్రేలియా పోయిరు.
ఆస్ట్రేలియా పోయారు. ఇక పోయినంటే చిన్న చిన్నగా దారి పడతారు అందరూ.
అమెరికా ఒకడు పోయిండు.
అమెరికా పోయినరు
ఇంక చిన్న చిన్నగా ఇంకంతే, మళ్ళీ వెనక్కి
మళ్ళీ అంటే యూరోప్కి అంతేగా. యూరోప్ నుంచి యూరోప్ నుంచి మొదలైనట్టు అప్పుడు బ్రిటిష్ వాళ్ళతోటి.
అంతే అంతే.
యూరోప్ నేను యూరోప్ నుంచి మొదలైన వాళ్ళు బ్రిటిష్ వాళ్ళతోటి ఆఫ్ఘనిస్తాన్ వచ్చినట్ట.
ఇప్పుడు అమెరికా వాడేమో ఎవరిని రాకూడదు అంటుందిగా,
ఆఫ్ఘనిస్తాన్ నుంచి రావద్దంటే మరి మీ మూలం అక్కడే కా, నువ్వు ఎవరు అంటానికి నువ్వు పోయి
ఏమంటాం ఆయన ఇప్పుడు ఎవరు రావద్దు, ఎవరు అందరికి క్యాన్సల్ చేస్తా ఉంటుందిగా
కాదు తౌరి నాయకు. ఇప్పుడు నువ్వేమంటావు అంటే మేము బతు తెరువు కోసం యూరోప్ నుంచి ఆఫ్ఘనిస్తాన్ పోయినాం, రాజస్థాన్ పోయినాం, మహారాష్ట్ర పోయినాం, మహారాష్ట్ర నుంచి తెలంగాణ వచ్చినాం, తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్ పోయినాం, మళ్ళీ బంగాళాఖాతం దాటినాం, మళ్ళీ వచ్చినాం. నువ్వెవరు వద్దనడానికి? ట్రంప్ నువ్వు ఇక్కడ ఉండి కదా నువ్వు అంటావు రేపు,
అంతే.
అంటావా లేదా? మొత్తానికి భూమి గుండ్రంగా ఉన్నట్టు తిరుగుతారు మొత్తం.
ఇంకే అన్ని రౌండ్లు అయిపోయినాయి.
ఇప్పుడు ఎటు ఇక మడగ అటు మధ్య మడిగానా? మానవాడీలు ఏమవుతారు మీకు?
అన్నదమ్ములే.
మానవాడీలు అన్నదమ్ములేనా? అంటే వాళ్ళు ఎట్లా అంటే ఒక తాతకి ఇద్దరా?
ఏర్పడ్డప్పుడు ఏం చేసిరంటే మార్వాడిలేమో ఒక ఒక అన్నేమో చదువుకుండు, ఇంకొక అతనేమో మామూలుగా ఆవులు గేదెలు అవి కాస్తుండు. కాస్తున్నప్పుడు ఏం చేసిండంటే చదువుకున్నాడు ఏం చేసిండు, నాకు నీకు సొమ్ములు కావాలా ఏం కావాలంటే నాకు సొమ్ములే కావాలన్నాడు మార్వాడి. ఆయన సొమ్ములు ఇచ్చేసిండు, నాకు ఆవులే కావాలి, నేను ఆయన ఆవులు ఆవులు మెత్తుండు కాబట్టి ఆవులే కావాలన్నాడు. ఇంకా ఆవులు తీసుకొని మేము ఇటు వచ్చేసినాం, ఆయన సొమ్ము తీసుకుని ఆడు ఉండిపోయిండు.
సొమ్ము అంతా పట్టుకొని వాళ్ళు అడిగిపోయారు వ్యాపారం.
తెలియదు అనమాట, చదువుకున్నాడు కాబట్టి.
ఎవరు పెద్దోడు చదువుకున్నాడు, మార్వాడి పెద్దోడు, వాడు చదువుకొని డబ్బు అంతా పట్టుకుని వ్యాపారానికి పోయిండు. మీకేం ఆవులన్నీ మీకు అప్పచెప్పిండ్రు.
ఆహా, ఇప్పుడు ఆవులు కాసేవాడు, నేను ఆవులు కాసేవాడిని కదా, నాకు ఆవులు అంటే ఇష్టం, నాకు ఆవులు చాలే అన్నాడు. ఆయన చదువుకున్నాడు కదా, నాకు సొమ్ము చాలే అన్నాడు. సొమ్ము తీసుకుని ఆయన అటు పోయిండు, ఆవులు ఇంకా అడవికి పట్టినాం.
ఆవులు పట్టుకొని నువ్వు ఇట పడి ఇట పడి ఇటు పట్టింది. ఇక అవి మేపుకుంటూ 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 ఇక రాజస్థాన్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, తెలంగాణ, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్.
ఇంకా అడవిలోనే ఉన్నాం, ఇంకా అడవిలో ఇంక అన్ని తిరుక్కుంటా. ఇక్కడ కరువు పడ్డది అనుకో ఇంకొక ఊరు పోతాం, ఇంకొక ఊరు కరువు పడ్డ కాడ ఇంక పోవటమే. ఆవులు మేత ఉండాలిగా.
ఆగేది లేదు.
ఇప్పుడు మనకు మే కడుపు అన్నం దిట్టగా ఉంటేనే ఏదైనా. ఏడ దొరికిద్ది ఏడ దొరికిద్ది అనుకుంటా వెళ్ళిపోతున్నాం ఇంకా అంతే.
చేపలు పట్టుకో, అదిగో పోతుంది వేసుకో చేప.
దింపింది.
వాళ్ళు
పోద్ది సాగర్ అది. వేసుకొని చేపలు వేసుకొని సాగర్ పోతుంది.
ఎంతమంది ఉన్నారు ఇప్పుడు వాళ్ళు?
వాళ్ళు దగ్గర దగ్గర యాభై కుటుంబాలు ఉంటాయి వాళ్ళు కూడా. మామూలు
ఆ ఊరా యాభై ఉన్నాయి ఇప్పుడు అక్కడ?
యాభై ఉన్నాయి, మాయే యాభై ఉంటాయి. వాళ్ళ ఒక ముప్పై వాళ్ళ ముప్పై దాకా ఉన్నాయి సార్.
మీది పైన జెండాలపాడు, జెండాల పెంట ఇటు యాభై ఉన్నాయి.
ఇక్కడ
మీ
మీరు వచ్చే లైన్ లో చూపెట్టలేదు, మన ఊరు చూపెట్టలేదా? ఇటు వస్తే వచ్చిర్లే కానీ పక్క సైడ్ జెండా
మాకు చూపించారని ఇక్కడ ఉంటారు మన వాళ్ళు.
ఆ,
ఇక్కడ తీసుకొచ్చా ఫస్ట్.
అయితే ఆడైతే
అదే ఆ ముప్పై కుటుంబాలు ఉన్నాయి వాళ్ళకి.
ఉండే సార్.
అటు చేసిన వాళ్ళు
ఫోటోలు, అది ఆధార్ కార్డులు, బియ్యం కార్డులు, పింఛన్లు అన్ని అన్ని ఉండాలి.
అంటే ఎంతకాలం అయింది వచ్చే వాళ్ళు?
వాళ్ళ మేము ముందులే కానీ వాళ్ళ మధ్యలో వచ్చిన వాళ్ళు అప్ప వాళ్ళు ఒక ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు అయిపోయింది.
ఉమ్.
ఆ, ఇరవై ముప్పై అయింది. ఆ? వాళ్ళు వచ్చి మధ్యలోనే మాకే దగ్గర దగ్గర డెబ్బై ఏళ్ళు అయింది. వాళ్ళు మధ్యలో అంతలే లేరు.
అందరు రాలా.
ఓయ్, ఇరవై ముప్పై కాదు ముప్పై
ఫస్ట్ నాలుగు
మీరు ఎప్పుడు వచ్చారు మీరు?
వాళ్ళు మనసు పెడతారు.
దాదాపు మేము మా ఇక్కడ కాదు, నైజాం.
ఎక్కడ నైజాం?
మన సుద్దబాయి
తెలంగాణ.
తెలంగాణ.
ఎక్కడ మాదారం?
ఆడ నుంచి డ్యామ్ కట్టి
ఏరు మునిగింది సార్.
అక్కడి నుంచి వచ్చారా మీరు ఇటు? ఆడ- అవతల నుంచి ఇటు వచ్చేసారు ఇక.
చేలు కూడా ఇక్కడ సార్.
ఆ.
లోపల మునిగిపోయింది మా ఊరు.
ఉమ్.
మా నాన్నోళ్ళు
ఉమ్. ఉమ్.
వాళ్ళు చిన్నపిల్లలే, పెద్దలు వాళ్ళ అయ్యోళ్ళు అయ్యోళ్ళు
గుంటూరు కష్టాలు పడి లాస్ట్
తిరిగి తిరిగి వచ్చి చేరేరుగా, అంతేనా? ఉమ్. భూములు ఉన్నాయా మరి మీకు? ఎన్ని ఎకరాలు ఉన్నాయి?
ఉండే పది పది ఎకరాలు, ఐదు ఐదు ఎకరాలు.
పది పది ఎకరాలు ఉన్నాయా? మొత్తం మిరప చేనులేనా?
మిరప చేలు ఉన్నాయి, పత్తి చేలు అన్ని
ఉమ్. అన్నీ ఉన్నాయి. ఈ చేపలు
చేపలు వాళ్ళు విశాఖపట్నం వాళ్ళు.
మీరు పట్టట్లే?
మా వాళ్ళు ఉన్నారులే, ఒక పది మంది ఉన్నారు.
ఏ, ఉంటారు, చేపలు పట్టుకుని ఉంటారు. ఆ?
పది మంది.
పది మంది చేపలు పడతారు వాళ్ళు. పట్టి వాళ్ళకి అమ్ముతారా, మీరు అమ్ముతారా?
ఆ, మేము ఊర్లో అమ్ముతాం, లేకపోతే బోట్లకి వేస్తాం.
సాగర్ నుంచి బోట్లు వస్తాయి, బోట్లు వేస్తాం.
ఉమ్, అదే ఆ పని కూడా చేస్తారు మీరు. మీరు ఆ?
పనులు చేస్తాం. అన్ని పనులు చేస్తాం.
అవును కాదు, మీరు చేయని పని ఏముంది చెప్పు, అన్ని చేస్తారు. చాయ్, అల్లం చాయ్ పెట్టరా? ఎల్దుర్తిలో ఇప్పుడు షాపు రాతోడా ఉండగా అల్లం చాయ్ పెట్టటే. ఎక్కడి నుంచి వచ్చింది ఆయన? రాజస్థాన్ అని పెట్టిగా బోర్డు, రాజస్థాన్.
పాతకాలం మాది ఇక్కడ కాదు.
ఉమ్.
పాతకాలం మా ముత్తాతల తాతలది అటు మహారాష్ట్రకి.
ఎటు? ఊరిని మహారాష్ట్ర.
ఆ,
అంతకు ముందు ఇంకా అవతల రాజస్థాన్.
రాజస్థాన్.
ఆ?
చెప్పులు చెప్పులు.
అక్కడి నుంచి ఇడదాకా పడ్డాం.
రాజస్థాన్ నుంచి రాజస్థాన్ నుంచి మహారాష్ట్రకు వచ్చి, మహారాష్ట్ర నుంచి తెలంగాణకు వచ్చి, తెలంగాణ నుంచి కృష్ణానది దాటి మధ్యలో గోదావరి దాటలే, గోదావరి దాటిండు, గోదావరి దాటి మళ్ళీ కృష్ణ దాటిండు, కృష్ణ దాటి ఇటు ఆంధ్రాకి వచ్చింది ఇప్పుడు.
దాటాం.
మరి దాటితే సముద్రం బంగాళాఖాతం ఇక.
సగం మంది సగం మంది ఆడదాకున్నారు,
ఆ? ఆ,
సగం మంది ఆడదాకున్నారు,
ఆ, ఆ, ఆ. ఎక్కడ అనుకున్నారు? బంగాళాఖాతం దాకున్నారా?
బాపట్ల దాకున్నారు.
బాపట్ల అంటే ఇక దగ్గర సముద్రమే కదా అది, ఆడ వరకు పోయారు.
సముద్రమే.
వామ్మో, ఎక్కడ రాజస్థాను, ఏం కథ అది?
ఎక్కడ మహారాష్ట్ర.
రాజస్థాను, మహారాష్ట్ర, తెలంగాణ, ఇది ఆంధ్రప్రదేశ్, సముద్రం.
మహారాష్ట్రలో ఏదో దేవుని కొలు చూస్తారు, ముత్యాలమ్మ.
పోరాగాడు మహాలక్ష్మమ్మ మహాలక్ష్మమ్మ
ముత్యాల పోరాగాడు మహాలక్ష్మమ్మ
తులజాభవాని
సేవ
తులజభవాని
చేతరా, సేవలాలు
శివలాల్ శివలాల్ మహారాష్ట్రగా మహారాష్ట్ర
సేవలు మా సొంతమే.
ఎక్కడ?
మహారాష్ట్ర
మహారాష్ట్ర. మరి ఇక్కడ అనంతపురం అంటారుగా.
అనంతపురం పుట్టిన పుట్టిన ఊరు అది. ఆవులు పెంట ఆడ ఆవులు కాపలా కాసి ఆడనే పుట్టిండు ఆయన. ఆడ నుంచి మహారాష్ట్రకి వెళ్ళి
ఆవుల పెంట పెంట అది.
వాళ్ళ అయ్యే వాళ్ళకి ఆవులు ఉండేవి మేపడానికి సేవ పోయి
అప్పుడు ఒక్కొక్కరికి ఐదు వందల ఆవులు ఉండేవి. ఐదు వందల ఆవులు ఒక్కళ్ళొక్కళ్ళే కాసేవాళ్ళు అప్పుడు. ఆ కాలంలో దేవుడిని నమ్ముకొని దేవుడితో మాట్లాడేవాళ్ళు డైరెక్ట్ గా.
ఆవులు కాస్తూ, అయితే ఆవులు కాస్తూ
ఇప్పుడు మధ్య మధ్య బడుగులు చూడు, వీళ్ళ తాత కట్టించింది అది. ఈయన పూజారి, ఈయన కూడా
ఓ మరి అప్పుడు వాళ్ళు చెంచులు ఉన్నాయంటగా మొదలు.
మొదలు మేము, తర్వాత మా మా తాత మా ముత్తాత వెళ్ళిపోయిన తర్వాత చెంచుడు చెప్పుపోయిండు, స్నానం చేయించి కొబ్బరికాయ కొట్టుకుంటు వారం వారం. ఆ నుంచి మా ముత్తాత చనిపోయాడు. మా పెదనాన్న వచ్చి చాకరీ చేసుకుంటా
గుడి
గుడి కట్టించింది.
గుడికి ఐదు సంవత్సరాలు చైర్మన్ కూడా చేసిండు. చైర్మన్ పదవి అయిపోయేసరికి
ఇప్పుడు ఈ సేవాలాలు అనంతపూర్లో పుట్టి
అనంతపురం సేవాగడ అనే ఊరు ఉంది ఆడ గుత్తి దగ్గర, ఆడ పుట్టిండు.
సేవాగాడు.
ఆడ పుట్టి ఆడ నుంచి వాళ్ళ సొంత ఊరు మహారాష్ట్ర, ఆడికి పోయిర్రు. ఆడిపోతే ఆయనకి మరణం అయితే
ఇది మహారాష్ట్రనే
అనంతపురం జననం, మహారాష్ట్ర మరణం,
మరణం, జననం అనంతపూర్, ఆడ మరణం. ఇప్పుడు తులజాభవాని మహారాష్ట్రేగా.
తులజభవాని మహారాష్ట్ర.
మరి ఇప్పుడు తీజ్ పండగ
తీజ్ పండగ అనేది ఇక్కడ చేయరు మామూలు.
ఇక్కడ చేయరా? మనక
మేము చేస్తాం కదా, ఇరవై సంవత్సరాల నుంచి మానుకుంది. మాకు పార్టీ గొడవలు అయ్యి అప్పటి నుంచి మాను మానుకున్నాం. అంతకుముందు చేసేవాళ్ళే.
ఏది ఆ గోధుమ విత్తనాలు మొలకెత్తారుగా.
మొలకెత్తి ఓ ఘనంగా
మరి గోధుమలు ఇక్కడ ఉండవుగా మన దగ్గర అసలు. మరి ఎక్కడ ఉత్తర భారతదేశం ఉంటాయి గోధుమలు,
ఆడ నుంచి తెప్పించుకుంటారు.
అంటే అక్కడ పండగే మరి అది. మార్వాడీలు ఏమవుతారు మీకు?
మా అన్నదమ్ములే.
అన్నదమ్ముల.
మానవాడీలు అన్నదమ్ములేనా? ఓ, అంటే వాళ్ళు ఎట్లా అంటే ఒక తాతకి ఇద్దరా?
ఏర్పడ్డప్పుడు ఏం చేసిరంటే మార్వాడిలేమో ఒక ఒక అన్నేమో చదువుకుండు, ఇంకొక అతనేమో మామూలుగా ఆవులు గేదెలు అవి కాస్తుండు.
ఆ. ఉమ్. ఆ. ఆ.
కాస్తున్నప్పుడు ఏం చేసిందంటే చదువుకున్నాడు ఏం చేసిండు, నాకు నీకు సొమ్ములు కావాలా ఏం కావాలంటే నాకు సొమ్ములే కావాలన్నాడు మార్వాడి.
ఆ.
ఆయన సొమ్ములు ఇచ్చేసిండు, నాకు ఆవులే కావాలి, నేను ఆవులు ఆయన ఆవులు ఆవులు మెత్తుండు కాబట్టి ఆవులే కావాలన్నాడు.
ఆ. ఉమ్.
ఇంకా ఆవులు తీసుకొని మేము ఇటు వచ్చేసినాం, ఆయన సొమ్ము తీసుకొని ఆడు ఉండిపోయిండు.
ఉమ్. సొమ్ము అంతా పట్టుకొని వాళ్ళు అడిపోయారు వ్యాపారం.
తెలియదు అనమాట, చదువుకున్నాడు కాబట్టి.
ఎవరు పెద్దోడు చదువుకున్నాడు, మార్వాడి పెద్దోడు, వాడు చదువుకొని డబ్బు అంతా పట్టుకొని వ్యాపారానికి పోయిండు. మీకేం ఆవులన్నీ మీకు అప్పచెప్పిండ్రు.
ఆహా, ఇప్పుడు ఆవులు కాసేవాడు, నేను ఆవులు కాసేవాడిని కదా, నాకు ఆవులు అంటే ఇష్టం, నాకు ఆవులు చాలే అన్నాడు.
ఆ. ఉమ్. ఉమ్.
ఆయన చదువుకున్నాడు కదా, నాకు సొమ్ము చాలే అన్నాడు.
ఉమ్. ఉమ్.
సొమ్ము తీసుకొని ఆయన అటు పోయిండు, ఆవులు అడవికి పట్టినాం.
ఆవులు పట్టుకొని నువ్వు ఇట పడి ఇట పడి ఇటు పట్టింది. ఇక అవి మేపుకుంటూ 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 రాజస్థాన్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, తెలంగాణ, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్.
ఇంకా అడవిలోనే ఉన్నాం. ఇంకా అడవిలో ఇంక అన్ని తిరుక్కుంటా. ఇక్కడ కరువు పడ్డది అనుకో ఇంకొక ఊరు పోతాం, ఇంకొక ఊరు కరువు పడ్డ కాడ ఇంక పోవటమే.
ఆ. ఆ. ఉమ్.
ఆవులు మేత ఉండాలిగా.
ఆగేది లేదు. ఆ.
ఇప్పుడు మనకు మే కడుపు అన్నం దిట్టగుంటేనే ఏదైనా.
ఆ.
ఏడ దొరికిద్ది ఏడ దొరికిద్ది అనుకుంటా వెళ్ళిపోతున్నాం ఇంకా అంతే.
సముద్రం వచ్చింది ఇప్పుడు దగ్గరికి, మళ్ళీ అడిగి పోతాం ఇక. సముద్రం దూకుతారు ఏంది?
సముద్రమే లాస్ట్.
ఆ? సముద్రం దూ సముద్రం దూకడమేనా? ఆ.
ఇది హోలీ పండుగ మాది మేను, మాకు వాళ్ళకి హోలీ పండుగే, మార్వాడికి మాకు.
ఆ. ఎవరు మార్వాడికును లంబాడికి. ఉమ్.
మేము హోలీ పండుగ మేమేంటంటే మా వాళ్ళకంటే నలభై రోజులు చేస్తాం దీక్ష.
ఉమ్.
అది ఈ హోలీ పండుగ దీక్ష నలభై రోజులు అన్ని ఊర్లకు పోయి అన్ని చేసి గమ్మత్తు ఆడి ఇది చేస్తాం.
ఉమ్. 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 ఉమ్.
మార్వాడీలు ఏంటంటే రెండు రోజులు మూడు రోజులు కుంకుమ గింకుమ పూసుకుంటారు, గమ్మత్ చేస్తారు, ఆగిపోతారు.
ఉమ్. చదువుకున్నారు కాబట్టి వాళ్ళు, అంతేనా?
మేము అట్ట కాదు, నలభై రోజులు
నలభై రోజులు హోలీ చేయాల్సిందే.
నలభై రోజులు ఎన్ని ఊర్లు ఉంటాయి చూడు మా ఊర్లు, ఇప్పుడు మన Lambadi ఊర్లు అన్ని ఊర్లు మొత్తం తిరుక్కుంటా నలభై రోజుల తర్వాత పెద్ద గుండం పెడతాం, నిప్పులది పెద్ద గుండం పెట్టి నైట్ మొత్తం చుట్టూ తిరిగి డ్యాన్స్ చేసి తర్వాత పొద్దున్నే మళ్ళీ వంద యాట్లు రెండు వందల యాట్లు కోసి
ఆ. ఆ. ఉమ్. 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 అందరికి భోజనాలు అయితే ఉమ్.
భోజనాలు పెట్టాం. పోగులు మొత్తం తీసుకుపోయి ఇంకంత చుట్టాలని అందరిని పిలుచుకొని మొత్తం ఇంటికాడ తినిపించి రెండు మూడు రోజులు గమ్మత్ చేసి పంపిస్తాం.
ఉమ్. ఓహో, అదేలే అదేలే. మొత్తానికి అయితే ఇక బతకడానికి బతకడానికి అటు ఇటు తిరుగుతా ఉన్నారు ఇక.
బతకడానికి పోరాడుతున్నాం.
బతకడానికి పోరాడేది మేము.
పోరాడుతున్నాం.
ఆ, బతకడానికి పోరాడుతున్నారు. మరి మీ దాంట్లో పెద్ద పెద్ద ఇప్పుడు ఆఫీసర్ కూడా ఆయన ఐఏఎస్ అయింది, ఐపీఎస్.
ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా ఉన్నారు.
ఇప్పుడు ఇప్పుడు కమిషనరు ఎంఎం నాయక్ ఉన్నాడా?
ఆ,
తర్వాత దారు నాయక్ సెక్రటరీయా?
ఆ, దారుణ మావాడేగా.
చుట్టమేనా?
ఆ, దగ్గరే.
దగ్గర వాళ్ళే. తర్వాత
అచ్చంకుంట అతనేలే దారు నాయకు.
మన పిఓ రాములు నాయక్ ఉన్నాడు అక్కడ
ఉమ్.
కేఆర్ పురం.
దారు నాయకు, హనుమంతు నాయకు.
ఆ, హనుమంత్ నాయక్.
హనుమంతు.
ఆ, వీళ్ళందరూ పెద్ద పెద్ద పొట్టిగా ఉంటాడా?
హనుమంత్ నాయక్. మేరా హనుమంత్ నాయక్.
వీళ్ళందరూ ఆఫీసర్లే.
మామూలుగా
ఆఫీసర్లే కాదు, అందరూ ఐఏఎస్. ఎవరు? హనుమంత్ నాయక్. హనుమంత్ నాయక్ కాదు అనేది మల్లికార్జున, ఎంఎం నాయక్, దారు నాయక్.
ఆ, వాళ్ళ ఆఫీసర్.
పోలీసులు కూడా బాగానే ఉన్నారు కదా మీ దాంట్లో?
ఉమ్. ఇప్పుడిప్పుడే.
డాక్టర్లు,
ఇంజనీరింగ్,
డాక్టర్లు,
ఉమ్.
ఏఈలు, కరెంట్ మీద
కరెంట్
మా ఊర్లోనే ఇద్దరు ఉన్నారు డాక్టర్లు.
డి
సాగర్ కట్ట మీద ఏ మా అన్న.
సాగర్ కట్ట మీద ఉండా?
ఏయ్.
ఏఈ, ఏడీలు, డీలు, సీలు కూడా ఉండగా పెద్ద పెద్ద ఎస్సీలు, సీలు కూడా ఉన్నారు కదా? ఉన్నారా లేదా? ఉన్నారు, ఉన్నారు. ఇప్పుడు వ్యాపారాలు కూడా బాగానే ఉన్నాయి కదా, చేస్తున్నారు కదా మళ్ళీ అన్ని వ్యాపారాలు ఇప్పుడు.
ఇప్పుడే ఒక పది సంవత్సరాలు, పదిహేను సంవత్సరాల నుంచి.
అంతకుముందు వ్యా- మారాడోలు చేసేది కానీ ఇప్పుడు మీరు కూడా చేస్తున్నారు.
ఉమ్. ఇప్పుడు ఎదిగిరు అందరూ.
ఎదిగిందా బాగానే? డెవలప్ అయింది బాగానే.
మా ఊర్లోనే దాదాపు నలభై యాభై జాబులు ఉంటాయి.
ఏ ఊరు?
మర్చిపెంట.
మర్చిపెంటలో నలభై యాభై ఉన్నారా? అన్ని డిపార్ట్మెంట్లు ఉన్నారు ఉద్యోగస్తులు.
అన్ని డిపార్ట్మెంట్.
అన్ని డిపార్ట్మెంట్.
మరి జెండాపేటలో ఎంత మంది ఉన్నారు ఉద్యోగస్తులు?
ఎవరు లేరు.
ఈ మొత్తం ఈ అడగదెంకటమేనా? ఊరి అమ్మ. చెంచులాల ఆ. నువ్వు ఇట్రా?
రెడ్డి నాయకు, వజ్ర నాయకు.
ఈ పడవల మీద బతకడమే.
పొలిటీషియన్.
కాదు నాయకు, ఇప్పుడు మీ దగ్గర నలభై ఉద్యోగాలు వచ్చినాయంట మరుసుకుంటలో, మరుసుపెంటల. ఇప్పుడు వీళ్ళ జెండాపేటలో ఒక ఉద్యోగం లేదంట వీళ్ళకి.
వాళ్ళకు ఉద్యోగం లేదంటే వాళ్ళు చదువుకోవాలా.
ఆ,
దాంట్లో వాళ్ళు కూడా ఫారెస్ట్ దాంట్లో చేస్తుర్రు ఇప్పుడు.
ఉమ్, ఉమ్, ఏడ చేస్తుండ్రు? కాదు, పదివేలు ఇస్తారంట వాళ్ళకి.
ఆ,
పదిహేను వేలు ఇస్తుండే, ఒక్కడే చేస్తుండే ఫారెస్ట్.
ఒకడే ఉంటాడు.
చేస్తుండ్రు.
మరి మీ వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఉద్యోగస్తులు?
చదువుకుర్రు.
ఉమ్,
చదువుకుర్లే కానీ
పోడుతుండే పిల్లలందరూ చదువుకున్న వాళ్ళే వాళ్ళు.
చదువుకున్న వాళ్ళే.
ఉద్యోగాలు రాక ఇది.
ఉద్యోగాలు కాదు, పిల్లలు చేసుకుంటారు.
ఆ,
పిల్లలు చేసుకున్న తర్వాత పిల్లలు పిల్లలు వాళ్ళ పోషించుకుంటే సరిపోద్ది. ఇంకా జాబులు ఆడిపోతారు వాళ్ళు.
ఆ.
ఆ, ఆ టైప్.
ఇప్పుడు ఫారెస్ట్ లో కూడా ఎక్కువ మంది లంబడోళ్ళు ఉన్నారు కదా నాయకులు, ఉద్యోగాలు లేవా? బాగానే ఉన్నాయి. ఇప్పుడు మనకి ఇక్కడ అచ్చంపేట, డోర్నాల, డోర్నాల ప్రెసిడెంట్ చేసిందా?
ముందు ఇదిగో ఫారెస్ట్ ప్రెసిడెంట్ చేసింది. ఫారెస్ట్ ప్రెసిడెంట్.
మొత్తం తండ కలిపే.
డోర్నాల కూడా ఉన్నారు బాగానే కదా, అచ్చంపేట అటు, ఉమ్, మళ్ళీ ఇటు ఇటు పక్కన మాచర్ల, మాచర్ల ఉన్నారు.
హనుమాపురం.
అవును, ఈసారి మాచర్ల ఇప్పుడు లంబడోళ్ళకి చేయాలంటున్నాడుగా ఎస్టీ ఎమ్మెల్యేగా.
రెడ్డి నాయక్ వచ్చి.
ఎవరు?
మా ఊరేవుడే, మా బావే రెడ్డి టీడీపీ.
రెడ్డి నాయక. ఏం ఏం పార్టీ? నెక్స్ట్ ఆయన ఎమ్మెల్యే. మా
ఒకలా ఇస్తే
ఎస్టీ అయితే
ఎస్టీ అయితే ఆయనే ఇంకా
ఎస్టీ అయితే ఆయనే.
అడుగుతాను ఇప్పుడు, అడుగుతాను రా.
వజ్రం లేదు.
అడగడం ఏం కాదు, ఎస్టీ తరపున ఎవరైనా ఎమ్మెల్యే నిలబడాలంటే ఇంకా ఆయనే డబ్బు
డబ్బులు పెట్టాలంటే రెడ్డి నాయక్.
అదేలే ఇప్పుడు, అదే ఇప్పుడు మాచర్ల చేయాలి, నియోజకవర్గం చేయాలంటున్నట్టుగా.
ఉన్నోడు కాబట్టి
దేవ
ధర్నా నిలబడి లేదు.
దార్నాయకు చంద్రబాబు ఫస్ట్ కానికి కుడి భుజంగా నడిచి వచ్చినోడు.
అవు అవు
ఎక్కడ చంద్రబాబుకి
చంద్ర డైరెక్ట్ పోతాడు.
డైరెక్ట్ ఆయనకి
ఓర్ని
ఇప్పుడు కూడా పోతాడు,
ఇప్పుడు ఆయన వెనకాలనే ఉంటాడు దారునాయకు చంద్రబాబు.
చంద్రబాబు నాయుడు వెనకనే.
ఆయన క్లోజ్
ఇప్పుడు వెనకాలనే
డైరెక్ట్ పోతాడు దారునాయకు.
అనమాట.
వదల నాయకు కాకుండా దారునాయకు పోతాడు.
క్లోజ్ ఇద్దరు
అటు ఇటు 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 ఇటు
ఇద్దరు క్లోజ్ అనమాట వాళ్ళు.
బాగా క్లోజ్ ఉంటారు.
పోదులే
ఎవరికి జాబులే చాలా ఇప్పించిండు ఆయన దార్నాయకు.
ఓరి ఏది చంద్రబాబు గారితో మాట్లాడా?
రికమెండేషన్ తరఫున చాలా జాబులు.
మంచి మాట
అరే మళ్ళీ నేను అటు కూర్చో,
పెద్ద ఇంటి దగ్గర కూర్చో,
ఇటు నువ్వు కూర్చోడు కూర్చో.
ఆ పాపకి వెళ్ళండి.
నా బుద్ధి పాత్ర పడదు.
అప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు
జగన్మోహన్ రెడ్డి అంతే చాలా ఇంకా ఎమ్మెల్యే వాళ్ళు వాళ్ళు చూసుకుందే.
అదేం పరిపాలన
మేనేజర్ చాలా మంది అయిపోయినా
హనుమంతు చేసిండ్లే కానీ
మరి అయ్యే శ్రీశైలంలో మెంబర్ చేసినంట.
అన్ని చేసిండు,
మరి మరి ఆయన పది పది చేసింది.
సరే, అంటే
పది చేసిండ్లే కానీ ఆయన వరకు ఆయన ఎక్కడ చేసిండు మనకైతే తెలియదు పూర్తిగా.
మరి మా వీళ్ళ కాదన్నా
కాదు నాయక్, ఇప్పుడు నీ పేరు ఏం పేరు, పూర్తి పేరు?
నా పేరు తావు నాయకు,
తవు నాయక్. తౌరియా అని మాకు క్లాస్మేట్ ఉన్నప్పుడు.
తావురే నాయక్ వెళ్ళి నా పేరు.
నీ పేరు తౌర్య నాయకేనా? వా, మాకు ఇంజనీరింగ్ అప్పుడు తౌర్య నాయక్ దేవరకొండ దగ్గర,
లోటు అవుతుంది థవరేనాయక
లోటాత్ కాదు రామావత్ రాత్లావత్.
ఇక్కడ రైల్వేలో రైల్వేలో
ఇంజనీరింగ్ దేవరకొండ దగ్గర కదా.
దేవరకొండ దగ్గర. ఇప్పుడు చీఫ్ ఇంజనీర్ కాలేదా రైల్వేలో, సికింద్రాబాద్ రైల్వేలో? నీ పేరు తౌర్య నాయక్ అయితే. తౌర్య నాయక్ ఇప్పుడు మీ ఊర్లో నలభై యాభై ఉద్యోగాలు వచ్చినాయి. ఇంకా మాచర్ల కూడా అయిపోతే మళ్ళీ డాక్టర్లు ఇద్దరు ఉన్నారు.
డాక్టర్లు ఇద్దరు ఉన్నారు.
మళ్ళీ మాచర్ల నియోజకవర్గం అయితే రెడ్డి నాయక్ ఎమ్మెల్యే చేయటమే ఇక ఆయన్ని, అంతేనా? మంత్రి కూడా అయితేనేమో.
అది ఆయన అదృష్టం, మనం చెప్పలేము.
చంద్రబాబు గారి దగ్గర అంటున్నావు, నువ్వే అంటున్నావుగా
ఎస్టీ వాళ్ళకి ఇస్తూ ఉంటే పోతుంటాడు, ఏముంది
ఇప్పుడు ఎవరు ఫోన్ ఎత్తకపోయినా వాళ్ళు ఫోన్ ఎత్తారు వాళ్ళు చంద్రబాబు.
ఊరిని. ఎవరు ఎత్తపోయినా చంద్రబాబు గారు ఈ ఫోన్ ఎత్తడమే.
వజ్రం నాయకు, రెడ్డి నాయకు
మన పిలువు
మరి నరేంద్ర మోడీ గారు
ఇద్దరు అన్నదమ్ముళ్ళే, మళ్ళీ వేరే వాళ్ళు కాదు, ఇద్దరు అన్నదమ్ముళ్ళే.
ప్రధానమంత్రి కూడా వీళ్ళు మాట్లాడతారు అందరు.
ఆడదాకా మనం చూడలేదులే కానీ చంద్రబాబు అయితే డైరెక్ట్ డీలింగ్ వాళ్ళకి.
ఎనిటే ఎప్పుడే ఫోన్ చేసి
ఏ ఇబ్బంది వచ్చినా, కాకపోతే ఊర్లో ఏ ఇబ్బంది వచ్చినా వాళ్ళు చూసుకుంటారు.
అది
వేరే వాళ్ళ దగ్గర పోయేది ఒకళ్ళకి బదిలాడేది లేదు. మాకేమైనా ఇబ్బంది వస్తే రెడ్డి ఉన్నాడు, వజ్జి నాయకు ఉన్నాడు.
వాళ్ళు చూసుకుంటారు వాళ్ళు. అయితే
డబ్బులు ఏమైనా పెద్ద ఇబ్బంది వచ్చినా వాళ్ళ డబ్బులు హాస్పిటల్ హాస్పిటల్ మేము ఇబ్బంది వచ్చిపోయినాం అనుకో, ఆయన డబ్బులకి ఏ ఇబ్బంది లేదు, మేము చూసుకుంటాం, డాక్టర్ తోటి మాట్లాడతారు, బాగా చూసుకుంటాం.
అయితే ఇప్పుడు ఇక ఈ బతు తెరువు కోసం ఇట్లా పడి పోతామని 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 బాపట్ల పోయినరు. ఇక బంగాళాఖాతం దూకుతారు, అంతేనా?
దూకినాక మళ్ళీ అవతల ఎటుంటే అవతల పోతారు మీరు.
అరే రాజు మణిగాంటి వేసుకురారా.
అవతల కాదు, ఇంక ఈడ దాకా ఈదుకొచ్చినావు, ఇక్కడ దాకా ఓపిక అయిపోయింది. ఇప్పుడు ఈదుకొచ్చి పిల్లలకి జాబులు వస్తున్నాయి. ఇప్పుడు నా పెద్ద కొడుకు ఏమో డిగ్రీ చేస్తుండు, ఇంకొకడేమో ఇంటర్ చేస్తుండు. ఇద్దరు పిల్లలు గుంటూరులోనే. వాళ్ళకి ఏదైనా జాబ్ వస్తే ఇంక నేను కూడా కొంచెం వాళ్ళ బట్టే.
అలా అదే ఇక బంగాళాఖాతం అంటే అవతలకి వెళ్ళిపోవటమే, ఇక దూకటమే.
వాళ్ళకి జాబ్ వస్తున్నా వద్దంటుర్రు. రైల్వే జాబ్ వచ్చింది వద్దన్నారు. మళ్ళీ అదేదో ఐటీఐలో తుపాకులు తయారు చేయడానికి ఏదో కంపెనీ ఉందంట,
పోనీ తుపాకులే.
అది తయారు చేయడానికి వాళ్ళు ట్రైనింగ్ ఇస్తారంట. అడిగానే అట్లాంటి జాబులు మేము పోలేదన్నా, మేము మా చేతన జాబ్ మేము చేస్తాంలే, నువ్వు ఎందుకు కూలి కూర్చో అని చెప్పి.
కూలి ఉండు, నువ్వు చేస్తాను అంటున్నా.
ఇప్పుడు ఓపికతోటి బాగానే చదువుతుర్రు, మార్కులు కూడా బాగానే ఉంది.
బాగానే ఉన్నాయండి.
నేను ఇప్పుడు దాకా రూపాయి పెట్టలే వాళ్ళకి. మళ్ళీ గవర్నమెంట్ ఆ స్కూల్లోనే చదివించిన, మొత్తం గవర్నమెంటే.
ప్రభుత్వమే
అరే
మనం ఏ రూపాయి పెట్టేది లేదు.
అందరు ఎచ్చులతోటి లక్షలు లక్షలు పెట్టడం ఇట్లాంటి ఎచ్చులు ఏం దెంగలే.
మణిగా,
నేను మామూలుగా గవర్నమెంట్ లోనే చదివిస్తున్నా, వాళ్ళ టాలెంట్ తోటి సీట్ సంపాదించుకుంటున్నారు, వాళ్ళ టాలెంట్ తోటి చదువుతున్నారు.
హలో హలో మణి, హలో.
అదేలే. ఇప్పుడు చివరికి ఒక మాట తౌర్య, ఇప్పుడు ఈ చెంచులు ఇప్పుడు అంతరించిపోతున్నా అంటారు.
లేదు లేదు బాగానే ఉన్నారు.
బాగున్నా అంటే ఏడున్నారు? భూమి లేదా? భూములన్నీ
భూములు ఇప్పుడు ఆ పై పైన మీరు వచ్చినప్పుడు భూములు ఉండే చూడు, వాళ్ళే ఫస్ట్.
ఆ బీళ్ళన్నీ వీళ్ళయి, దున్నడం లేదు.
వాళ్ళు ఏంటంటే కొంచెం మందుకి ఆటికి ఇటికి అని రెండు వేలకు మూడు వేలకు అమ్ముకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఎవరికి ఎవరికి ఈయన ఒక్కడే అమ్ముకోలే, మిగిలిన అమ్ముకున్నారు.
ఆయన ఒక్కడే అమ్ముకుంది.
పట్టాలు అయిపోయినాయి అన్ని.
అందరు అమ్ముకున్నప్పుడు
అదే
పట్టాలేం కాలేజీలో కానీ సారు ఆన్లైన్ పార్ష్ పట్టలేదు.
పారిష్ పట్టాలే. అప్పుడు వయసు ఉన్నప్పుడు పారిష్ పట్టాలు ఇచ్చారు.
ఫారెస్ట్ పట్టాలే ఉన్నాయి. అయితే ఇప్పుడు నేను అనేది ఏంటంటే తౌర్య నాకు ఇప్పుడు వాళ్ళు కూడా ఒక మనుషుల్లాగానే కదా, మనలాగానే కదా, వాళ్ళు కూడా బతకాలి కదా కదా.
మణి ఒరే రారా, మూడు ఏళ్ళు వాళ్ళు ఏళ్ళు మూడు పోయినాయి.
అంత ముందు లెక్క లేదు, వాళ్ళు కూడా కొంచెం డెవలప్ అవుతున్నారు ఇప్పుడు.
నువ్వు రా రా రా,
అంత ముందు లెక్క ఎట్టంటే వాళ్ళ ఇంకా మొగుడు పిల్లలు ఆడు షికారు చేసుకోవటం, అటు తిరగటం ఇటు తిరగటం అట్లా లేవు ఇప్పుడు.
యూత్లో కూర్చొని ఉన్నా నీకు ఇందాక బోర్డులోనే రమ్మంటే రావట్లేరా?
ఇప్పుడు వాళ్ళ పద్ధతిలో వాళ్ళు ఉన్నారు, కూలి చేసుకుంటున్నారు.
వస్తా లేకపోతే ఇంటికైనా బదిలిపోతారా?
పూలే ఇప్పుడు నేను అనేది.
ఏళ్ళు సూదే నేర్పిస్తా.
కూలి అంతకుముందు కూలి కూడా పోయేవాళ్ళు కాదు.
ఆ
ఆహా, కంట్రోల్ బియ్యం వచ్చినప్పుడు తింటాం తిరగటం.
జరగటం షికారు.
ఇప్పుడు అట్ట కాదు, ఒక ఐదు వందలు సంపాదిస్తే దేనికైనా పనికి వస్తుంది, పిల్లలు కూడా చదువుతుర్రు. అట్లాంటి ఆలోచనలు ఇప్పుడు వస్తున్నాయి వాళ్ళకి.
ఇప్పుడు వస్తున్నాయి, ఇప్పుడు ఇప్పుడు వస్తున్నాయి కానీ దాంట్లో మీరు అందుకొని ఉరుకుతున్నారు. మీరు
వాళ్ళకి ఇప్పుడు ఏం లేదు, వాళ్ళకి కూడా తెలివితేటలు వచ్చినాయి.
వచ్చినాయి కానీ అక్కడ మీరు అక్కడ పైన ఉంటారా, వాళ్ళ కింద ఉంటారా?
అట్టేం లేదు, వాళ్ళు మా లెక్కనే ఉన్నారు ఉన్నారు మా లెక్క.
ఏడున్నారు మీ దగ్గర? మీ మీ దగ్గర ఏమో నలభై యాభై ఉద్యోగాలు వచ్చినాయి.
నలభై ఇప్పుడు పిల్లలకి ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు చదువుకుర్రు, బాగానే చదువుకుర్రు, మొత్తం చదువుకోవటం బాగానే చదువుకుర్రు.
బాట్లు ఉన్నారు.
కాకపోతే ఆ చదువు తగ్గ వాళ్ళకి అటు ఇంట్రెస్ట్ లేదు వాళ్ళకి. ఏమంటే పెళ్లి చేయటం తెలుసు ఎట్లుంటుందో
పెళ్లి కానీ పిల్లగా అంటాం అంతే. ఇక అదే
అది ఉప్పు లేదు కారం లేదు, ఇంకా అప్పుడు పిల్లలు చెప్తుంటారు కదా, ఆ దానివల్ల ఇది కూలి బోర్డు నడుపుకొని ఇంకేట జీవనం సాగిస్తున్నారు.
అదేలే. ఇప్పుడు ఇక్కడ ఈ రాథోడ్, పవార్, చౌహాన్ వచ్చిందా? ఉన్నాయా?
అందరూ
అంతకుముందు అక్కడ ఉండే కదా, రాజస్థాన్లో ఉండే.
వాళ్ళందరూ మన బ్యాచ్ అది.
మీ బ్యాచేనా? ఏది రాథోడ్, చౌహాన్, పవార్ కానీ మీ బ్యాచేనా?
చౌహాన్ వాళ్ళు రిటర్న్ నాయకులు, చౌహాన్ వాళ్ళు
రెడ్డి నాయకులు.
చౌహాన్ వాళ్ళు.
మేము రాథోడ్ వాళ్ళు,
మీరు రాథోడు, పవారు
కుమారు ఉన్నారు.
పవార్ అంటే జరప్లా, వాంకుడోతు, ఆమ్గోతు వాళ్ళు.
వాంగడతోళ్ళు
అదంతా పవార్లే. సుగాలీలు.
సుగాలు అంటే మా కిందనే వస్తుంది సార్.
సుగాలి అంటే సుగాలి అంటే ఇప్పుడు అది పాతకాలంలో అంట, మేము రాజులంట. రాజులైతే ఏం చేసిరంటే యుద్ధానికి అందరినీ పిలుచుకొని యుద్ధానికి పోతుంటే వీళ్ళు మిగతా వాళ్ళు వెనక సైనికులు ఉంటారు చూడు, సైనికులు మొత్తం ఏం చేసిరంటే వెనకాల తోక ముడుచుకుని ఏడాడు ఊరికి యుద్ధంలో యుద్ధంలో ఈ రాజు పోయి ముందు బలి అయిపోయింది ఆయన. అప్పుడు మాకు Lambadi Lambadi అంటే ఇంకా చంపేస్తున్నారు అప్పుడు. ఇంకా తర్వాత మేము ఆడ చెట్ల కింద ఈడ ఆడ దాక్కుని తర్వాత ఏముందంటే Lambadi అంటే చంపేస్తుర్రు. అప్పుడు ఏదో ఒకటి చెప్పుకోవాలని సుగాలి అని చెప్పుకుర్రు. అప్పుడు సుగాలి అంటే ఇంకా వేరే వాళ్ళు అనుకొని అప్పుడు ముట్టుకోలే.
భాష కూడా లేదు వాళ్ళకి, భాష కూడా రాదు కదా సుగాలికి,
అసలు మాకు ఇదే లేదుగా, లిప్పే లేదుగా, లిప్పే లేదు.
లిప్పే లేదు, ఇక మర్చిపోయినారు వాళ్ళు మొత్తానికి.
ఇంకా అప్పటి నుంచి మహారాష్ట్రలో లిప్పు ఉంది, మాకు లేదు.
అయితే అయితే మొత్తం కలిపితే రాజస్థాన్, గుజరాత్లో మార్వాడి, లంబాడి, సుగాలి, బంజారీ.
ఇంకేంటంటే మా ఇప్పుడు ఈ రెండు ఊర్లు ఉన్నాయి, ఈ రెండు ఊర్లతో ఒక భాష. ఈ మా మర్సపెంట, నా కొత్తండ, మళ్ళీ కేపిగూడ మాకు ఎంత మూడు కిలోమీటర్ నాలుగు కిలోమీటర్ దూరం, వాళ్ళది కొంచెం యాస, మళ్ళీ అవతల ఊరు కొంచెం యాస అట్ట.
వాళ్ళకి ఆ ఏరియా వస్తుంది.
మారిపోయింది. డోనాల దగ్గర వాళ్ళకి.
ఆ లెక్కన మా యాస కూడా అట్ట మారుకుంటూ వస్తుంది ఇంకా.
సరే సరే, ఇక మీ అదృష్టం ఎక్కడ వరకు ఉంటే అక్కడ వరకు ఉంటుంది, అంతేనా?
అంతే.
ఇంకా బంగాళాఖాతం దూకటమా అవతల తేలటమా అన్నది
ఇంకా
తేల్టాలే ఉండలే ఈడే.
బంగాళాఖాతం దాకా ఏం పోము ఇంకా.
ఏదో
ఇప్పుడు ఆస్ట్రేలియా బట్టిరు మళ్ళీ,
మరి బంగాళం దాటినట్టే కదా
ఆస్ట్రేలియా బట్టిరు, ఆస్ట్రేలియా అమెరికా ఒక్కొక్కరు పోతూనే ఉన్నారు.
పట్టింది ఆస్ట్రేలియా. ఓ మరి వాళ్ళు ఉంటారా పోతారు అక్కడ ఆదివాసీలు?
వాళ్ళు ఆస్ట్రేలియా వాళ్ళు పోయేటట్టే ఉంది ఇక.
ఆస్ట్రేలియా ఇప్పుడు మా ఊర్లో నుంచి ఇద్దరు పోయింది, ఇద్దరు
ఇద్దరు పోయినా
ఆస్ట్రేలియా పోయారు.
ఆస్ట్రేలియా పోయారు. ఇక పోయినంటే చిన్న చిన్నగా దారి పడతారు అందరూ.
అమెరికా ఒకడు పోయిండు.
అమెరికా పోయినరు.
ఇంక చిన్న చిన్నగా ఇంకంతే, మళ్ళీ వెనక్కి
మళ్ళీ అంటే యూరోప్కి అంతేగా. యూరోప్ నుంచి యూరోప్ నుంచి మొదలైనట్టు అప్పుడు బ్రిటిష్ వాళ్ళతోటి.
పాకిస్తాన్ పాకిస్తాన్ అన్న
అంతే అంతే.
యూరోప్ నేను యూరోప్ నుంచి మొదలైన వాళ్ళు బ్రిటిష్ వాళ్ళతోటి ఆఫ్ఘనిస్తాన్ వచ్చినట్ట.
ఇప్పుడు అమెరికా వాడేమో ఎవరిని రాకూడదు అంటుందిగా,
ఆఫ్ఘనిస్తాన్ నుంచి రావద్దంటే మరి మీ మూలం అక్కడే కా, నువ్వు ఎవరు అంటానికి నువ్వు పోయి
ఏమంటాం ఆయన ఇప్పుడు ఎవరు రావద్దు, ఎవరు అందరికి క్యాన్సల్ చేస్తా ఉంటుందిగా
కాదు తౌరి నాయకు. ఇప్పుడు నువ్వేమంటావు అంటే మేము బతు తెరువు కోసం యూరోప్ నుంచి ఆఫ్ఘనిస్తాన్ పోయినాం, రాజస్థాన్ పోయినాం, మహారాష్ట్ర పోయినాం, మహారాష్ట్ర నుంచి తెలంగాణ వచ్చినాం, తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్ పోయినాం, మళ్ళీ బంగాళాఖాతం దాటినాం, మళ్ళీ వచ్చినాం. నువ్వెవరు వద్దనడానికి? ట్రంప్ నువ్వు ఇక్కడ ఉండి కదా నువ్వు అంటావు రేపు,
అంతే.
అంటావా లేదా? మొత్తానికి భూమి గుండె ఉన్నట్టు తిరుగుతారు మొత్తం.
ఇంకే అన్ని రౌండ్లు అయిపోయినాయి.
అమెరికా ఒకటే.
ఇప్పుడు ఎటు ఇక మడగ అటు మధ్య మడిగానా వచ్చిందా?
మేము మధ్య మడుగు కాదులే, వీడికే మోటార్ కిష్టం నుంచి వేస్తున్నాం, బోర్లు వేయించి వేయించి
ఏదైనా సరే ఇక ఆంజనేయ స్వామి అనుకుంటేనేమో లేపుతాడు, పైకి లేపుతాడు, లేపుతేనేమో తొక్కితే తొక్కుతాడు, అంతేనా కాదా?
అంతే.
ఏమన్నా నాయకు, నీ పేరేం పేరు?
ఆయన అసలు పూజారి అంటే
ఓ నీ పేరు హనుమంత నాయక. ఇక ఏ పూజారేనా?
ఆయన పూజారి
ఇక అంతేకాదు, ఇప్పుడు ఆంజనేయుడు ఏం చేస్తాడు?
మధ్య మడుగులో సగం
లేపుతేనే ఇట్లా లేపుతాడు కొండ కాదా?
ఆయనకు తెలుసు.
తొక్కితే ఇక తొక్కుడే, పాతాళమే, ఏదో ఒకటి తేలిపోద్ది దెబ్బతోటి. సరేనా? రైట్.